ఇంకా నక్షత్ర ఒక డిష్ చేసి చెర్రీని టార్చర్ పెడతా ఉంటుంది. అది నువ్వు ఎలాగైనా సరే తినాలని చెప్పి. ఇంకేం చేయలేక చెర్రీ తినాలా వద్దని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంక ఇక్కడ చూస్తే అపూర్వ ఉదయ్కి తెగ నూరిపోస్తూ ఉంటుంది. నిన్ను ప్రేమించాలంటే నువ్వే ఏదో ఒకటి చేసుకోవాలి భూమిని, ఆ గగనే మర్చిపోయా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా ఉదయ్కి అదే బుర్రలో తిరుగుతూ ఉంటుంది. ఇంక అప్పుడే గగను డ్యాన్స్ ఇన్స్టిట్యూట్కి వచ్చి మీ టీచర్ ఏది అంటే ఉదయ్ సార్తో ఏదో మాట్లాడడానికి అని చెప్పి రూమ్లోకి వెళ్ళారండి అని చెప్పిన వెంటనే గగన్ అక్కడికి చేరుకుంటాడు. ఇంక అప్పుడే గగన్ వస్తున్నాడని చెప్పి ఉదయ్ చూసి వెంటనే అపూర్వ మాటలు గుర్తుకొస్తాయి. ఎలా అయినా సరే ఏదో ఒకటి చేయాలని చెప్పి అవి అక్కడ ఉన్న పేపర్స్ని కింద పడేస్తాడు. భూమి అడుగుతుంది ఏం మాట్లాడాలో చెప్పండి అని చెప్పి. ఇంకా పేపర్స్ పడేసిన వెంటనే కిందకి ఇలా వంగిన వెంటనే గగన్ రావడం చూసి ఇలాగ మూతి తుడుచుకున్నట్టు ఏదో లిప్ టు లిప్ కిస్ జరిగినట్టు అంత ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటాడు ఉదయ్ అయితే. ఇంకా గగన్కి ఏదో డౌట్ వస్తుంది. ఇంకా గగన్ దగ్గరికి వెళ్ళి మేము ఇక్కడ ఉన్నాం కదా, మీరు డోర్ లాక్ చేసి రావాలి, ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేస్తారేంటి రూమ్లోకి అని చెప్పి అన్న వెంటనే గగన్ కొంచెం ఫీల్ అయినట్టు చూపిస్తూ ఉంటాడు మనకి. ఇలా భూమి ఏం తెలియదు కాబట్టి పేపర్లన్నీ తీసుకొని కింద పడిపోయినాయని చెప్పి పైకి లేచి ఇలా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే గగన్ ఇలా అంటూ ఉంటాడు, మీ పర్సనల్ మ్యాటర్స్ ఏమైనా ఉంటే ఇంట్లో చూసుకోండి, ఇక్కడ కాదు ఇన్స్టిట్యూట్లో అని చెప్పి సైలెంట్గా గగన్ వెళ్ళిపోతాడు. భూమికి అర్థమవుదు అక్కడ ఏం జరిగిందో అని చెప్పి. ఇంక ఉదయ్ వేసిన ప్లాన్ వల్ల గగన్కి డౌట్ క్రియేట్ అయిందా భూమి మీద. Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you.